వదమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః. సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః. క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ.
వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే
వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ.
సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ.
క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
వరద సర్వజనం మే వసమానయ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ సర్వజనం మే వసమానయ హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ
స్వాహ స్వాహ. స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఒకటో పట్టణం శంకరభద్ర గారి వీధిలో వేంచేస్తున్నటువంటి మన వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంలో ప్రతి నెల కూడా సంకష్టహర చతుర్థి రోజున విశేషంగా ఒక్కొక్క మాసము కూడా ఒక్కొక్క దంపతులచే స్వామివారికి ఇక్కడ అభిషేకము, లక్ష్మీ గణపతి హోమము, గరిక పూజ ఇత్యాది పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. దానిలో భాగంగా ఈ సంవత్సరం మార్గశీర్ష మాసం శ్రీ నూలు వెంకట కుమార్ పది పద్మ గారి కుటుంబ సభ్యులు, వారి యొక్క కుమార్తె అల్లుడు, వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమాలు ఈ రోజున వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నవి. లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం సమస్త జనులందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతి నెలా కూడా ఈ పూజా కార్యక్రమాన్ని ఇక్కడ భక్తుల యొక్క అందరి యొక్క సహాయ సహకారాలతో నిర్వహణ చేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.